Hi, మీరు ఆంటర్ప్రినర్షిప్ గురించి, బిజినెస్ గురించి మీరు డెవలప్ అవ్వడానికి ఏ స్కిల్స్ నేర్చుకోవాలని ఆలోచిస్తున్నారా? అయితే వెంటనే బ్యాక్ బెంచింగ్ విత్ వివేక్ క్లిప్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, because this is going to blow your mind.
Let us get into your sales process. నా ఫేవరెట్ టాపిక్ సేల్స్, because డబ్బులు వస్తాయి కాబట్టి.
<chuckles> <laughs> అందరికీ ఫేవరెట్ అయితే.
అందరికీ ఫేవరెట్ అది డెఫినెట్గా.
అంతే. హ్మ్.
ఎవరైనా లేకపోతే maybe please look into, you should not be doing the business. Money is very very important. This is what I keep on telling people. Money is important, profitability is important. Now how does your sales process look like? అంటే అసలు నీ ఏం చేస్తావు అసలు సేల్స్ అంటే నువ్వు? Because నాకు I know that నువ్వు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తావు అని తెలుసు నాకు.
హ్మ్.
అండ్ ఆల్మోస్ట్ నీకు 37,000 followers. How many followers?
Yeah! 37, 38K.
37,000 followers ఉన్నారు.
హ్మ్.
అండ్ what happens అసలు? నువ్వు ఏమేం పోస్ట్ చేస్తావు, ఎలా పోస్ట్ చేస్తావు, ఎక్స్ప్లెయిన్.
సో, నాదొచ్చేసి కంప్లీట్‌గా ప్రీమియం సెగ్మెంట్ కదా! సో, దాంట్లో నేను చూసుకుంటాను. ఏ saree కూడా ఒక 3 మంత్స్ టైమ్ వివేక్. ప్రతి saree నా పేజ్‌లో చూసే ప్రతి శారీకి ఎంతో ప్లానింగ్ ఉంటది. వే అహెడ్ ప్లానింగ్. ఒక 1 మంత్ బ్రెయిన్ స్టార్మింగ్, కొన్నైతే 6 మంత్స్, 8 మంత్స్ ప్లానింగ్‌కే 6, 8 మంత్స్ పడుతుంది మాకు. ఎందుకు చాలా సింపులే అయ్యుండొచ్చు. కానీ ఆ సింప్లిసిటీ తీసుకురావడానికే ఆ ఐడియాలజీ ఆల్రెడీ మార్కెట్‌లో ఉంది. కొత్తగా చేయాలి. ఇంకేమైనా యూనిక్ పాయింట్, కొత్త కలర్ చేద్దాం, కొత్త డిజైన్ చేద్దాం. లేదంటే ఉన్న ట్రెడిషనల్ డిజైన్‌ని తీసుకొద్దాం. దాంట్లో చాలా అదేంటిది చూడగానే ఇట్లా మనసుకి ఓకే వావ్ అనిపించాలి అనే ఇవన్నీ చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి. సో, అలా ఒక్కొక్క శారీకి టైం పడుతది. సో, అలా రెడీ అయ్యి వచ్చిన శారీస్‌ని బ్యాచింగ్ చేసుకొని, ఏది ఎలా ప్రొజెక్ట్ చేయాలి? ఇప్పుడు ఈరోజు ఇది ప్రొజెక్ట్ చేసామంటే రేపు ఏది ప్రొజెక్ట్ చేస్తే జనానికి నచ్చుతది. మోనోటోనస్ అవ్వకుండా, కలర్స్ మోనోటోనస్ అవ్వకుండా, డిజైన్స్ మోనోటోనస్ అవ్వకుండా పోస్ట్ చేసుకున్నాక ఆబ్వియస్‌లీ క్వెరీస్ వస్తాయి. వెబ్‌సైట్‌లో ఉంటే వెబ్‌సైట్‌లో ఎళ్లి కొనుక్కుంటారు. నాకు వెబ్‌సైట్ లేదు కాబట్టి జనాలొచ్చి ఈదర్ వాట్సాప్‌లో గాని, ఇన్‌స్టాగ్రామ్‌లో గాని అడుగుతారు.
ఓకే, సో సేల్ అయిపోయింది. What does your post sales process look like?
So, ఇది యాక్చువల్లీ మనకి నార్మల్‌గా పోస్ట్ సేల్ ప్రాసెస్ అంటే చాలా ఆర్డర్స్ వస్తాయి కదా వివేక్. దాన్ని ఎలా ట్రాక్ చేసుకుంటాం అనేది చాలా ఇంపార్టెంట్. సో, దానికి మనం టెక్నాలజీ యూజ్ చేసి చేసుకోవచ్చు. కానీ నేను ఏ టెక్నాలజీ వాడను. అలానే ఏది మిస్ అవ్వదు. సో, ఇలా దీనికోసం ఫస్ట్ బేసిక్‌గా బిగిన్ చేసే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఏ టెక్నాలజీ లేకపోయినా సరే, ఏమీ లేకపోయినా కూడా you can just note it down starting to begin with pen, paper తీసుకొని ఒక బుక్ పెట్టుకొని లెడ్జర్ మెయింటైన్ చేసి నోట్ చేసుకోండి. నోట్ చేసుకొని వెళ్ళి ఇన్‌స్టాగ్రామ్‌లో ఆ ఆర్డర్‌ని పంపించే వరకి ట్రాక్ చేయండి. వాళ్ళకి పంపించుకోవచ్చు. సో, అలా చేయొచ్చు. లేదు అంటే ఫోన్‌లో ఫోల్డర్స్ క్రియేట్ చేసుకోవచ్చు.
ప్రతి ఫోన్‌లో గ్యాలరీలో ఫోల్డర్స్ మనం క్రియేట్ చేసుకునే ఆప్షన్ ఉంది. సో, సెగ్రిగేట్ చేసుకోండి ఆర్డర్స్ అనేది, బుకింగ్స్ అనేటివి, లేకపోతే క్వెరీస్ అనేటివి మర్చిపోతుంటాం. సో, ఒక టైం పెట్టుకోండి. డేలో ఒక టైం క్వెరీస్ ఆన్సర్ చేయడానికి ఇది. ఇప్పుడు కొందరు నాకు ఇది పంపించు, అది పంపించు అంటారు. ఆ టైంలో అవైలబుల్ ఉండవు అవి వాళ్ళు అడిగినప్పుడు. కానీ అది మనము దాన్ని ఆ క్వెరీని అక్కడ సేవ్ చేసేసుకుంటే we can always go back and look that. మనం డేలో ఇంత టైం అని పెట్టుకుంటే చాలా ఆర్గనైజ్డ్‌గా ఉంటది. సో, మనం ఏది మిస్ అయ్యే ఛాన్స్ కూడా ఉండదు.
Right,
technology వాడే ఇవన్నీ చేయాలి, చేయొచ్చు అని నేను అనట్లేదు. అండ్ వాడితే వచ్చే బెనిఫిట్స్ అది సెపరేట్.
absolutely right.
But వాడకున్న బిగినర్స్‌కి ఇవేవి లేకపోయినా కూడా you will get to do the best sales.
Right.
ఏ ఖర్చు పెట్టనక్కర్లేదు. కొంచెం బ్రెయిన్‌ని ఆర్గనైజ్డ్‌గా పెట్టుకుంటే చాలు. <chuckles>
Organized పక్కన పెడితే this is not new also. ఇంట్లో మనం
ఇంట్లో సామాన్ లిస్ట్ రాసుకొని ఎళ్తాం మనము.
చాకలికి ఇస్తున్నప్పుడు మన చాకలికి ఒక ఇది ఉంటాయి కదా, బుక్ ఉంటాయి కదా, అంతే సేమ్.
బుక్ ఉంటది. అంతే.
And I'm very very surprised and I'm very very thankful to you also, because చాలామంది ఓ నా దగ్గర కంప్యూటర్ లేదు, నా దగ్గర ల్యాప్టాప్ లేదు, నా ఎక్సెల్ షీట్ లేవు, ఏం లేవు అంటారు.
అవసరం లేదు. ఫోను చాలు. నేను నా ఫోన్‌తోనే చేశాను.
Phone, right.
One of the best investment I have ever made in my life అంటే నా ఫోనే. నేను నా ఫోన్ని యాక్చువల్లీ ఆఫీస్ టైమ్‌లో కొనుక్కున్నాను. I mean when I was working. ఆ టైంలో కొనుక్కున్న తర్వాత నాకు అర్థమైంది. For me now phone is no more a luxury.
Phone is an investment,
It's an investment. It's an investment for me to work.
right?
ల్యాప్‌టాప్‌లోనే కూర్చొని వర్క్ చేయాలని లేదు. Because phone is like comfort. ఎక్కడికెళ్ళినా ల్యాప్‌టాప్ తీసుకెళ్ళిపోయి కూర్చొని వర్క్ చేయలేను. ఇప్పుడు మీ ఆఫీస్‌కొచ్చాను నేను. నేను కూర్చొని అప్పటి నుంచి క్వెరీస్ ఆన్సర్ చేస్తూనే ఉన్నాను.
అవును,
మీరు "నిఖిల, it's ready, రండి" అంటే నేను I started coming. వచ్చేసేయ్ నిఖిల అనగానే ఓకే ఫైన్. అక్కడ కొంచెం Break ఇచ్చేసి నేను వచ్చాను.
right.
అదే ల్యాప్‌టాప్‌లో అయితే ఆ ల్యాప్‌టాప్ ఓపెన్ చేయడం, క్లోజ్ చేయడం.
Right, I understand. Easy ఉంటుంది అండ్ బేసిక్గా ఫోన్ పిండేస్తున్నారు మీరు.
<chuckles> I have most of the content creators are also doing the same.
<laughs>